శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు సింహరాశి వారికి ఒక ముఖ్యంగా చేయవలసినటువంటి ఒక ముఖ్యమైన పూజ గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఈరోజు హనుమాన్ జయంతి 22వ తారీఖు మనకి హనుమాన్ జయంతి శుభప్రదమైన రోజుగా సింహరాశి వారికి ప్రత్యేకమైన రోజుగా నిలబడబోతుంది. ఈరోజు కనుక హనుమంతుడిని మీరు నిష్కల్మషమైన మనసుతోటి, నిష్కల్మషమైన భక్తితో మీరు గనక పూజ చేస్తే మీ జీవితం ధైర్యము, అలాగే విజయం సాధించే దాంట్లో కానీ, ఆరోగ్యంలో లాభాలలో ఖచ్చితంగా మీకైతే 100% అయితే జరుగుతుంది ఈరోజు. అలాగే ఈరోజు మీరు చేసేటువంటి ప్రత్యేకంగా ఏ విధమైన చేయాలి, మీ యొక్క జీవిత ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, హనుమంతుడి పూజ మీరు ఏ విధంగా చేయాలి, అలాగే మీకు విశ్లేషణ అనేది ఏ విధంగా ఉంటుంది. అలాగే ఈరోజు హనుమాన్ జయంతి నాడు మీరు ఇంటికి తెచ్చుకోవాల్సిన శుభ వస్తువులు ఏమిటి, ఆ వస్తువుల వల్ల మీకు ఏ విధమైనటువంటి మంచి జరుగుతుందనే విషయం పూర్తిగా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అందరికీ ముందుగా నమస్కారం. మా వీడియోను మీరు ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయకుండా చూడండి. అలాగే కామెంట్లో జై హనుమాన్ అని అయితే కామెంట్ అయితే చేయండి. దాని పక్కన జై శ్రీరామ్ అని కూడా కామెంట్ చేయండి. ముందుగా ఈరోజు మనం సింహరాశి వారి జీవితం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. హనుమంతుడి కరుణ వల్ల మీ జీవితంలో ఎలా మారుతుందో కూడా ఈ వీడియోలో మనం ప్రత్యేకంగా తెలుసుకుందాం. ఈరోజు మీరైతే సింహరాశి వారు చంద్రుడు మేషరాశిలో ప్రయాణించడం వలన సింహరాశి వారికి ఇది ఒక మంచి భాగ్యస్థానం అని మనం గుర్తించాలి. అలాగే గురుగ్రహుడు లాభస్థానంలో ఉన్నందువలన సింహరాశి వారికి అదృష్టం మీ వైపు నిలవబోతుంది. ఇది మీకు ఒక వరం, ఒక శుభదినం అని మనం గ్రహించాలి. ఈ రోజున మీ జీవితంలో ఒక కొత్త దశలోకి ప్రవేశించేందుకు సిద్ధంగా ఉంటారు. మంచి శుభవార్తలు రావచ్చు. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధం బలపడుతుంది. అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయి. ముఖ్యంగా మీకు ఏదైతే మానసికంగా ఇబ్బంది పడుతున్నారో వారికి మానసిక ధైర్యం వస్తుంది. ఏదైతే ఆత్మవిశ్వాసాన్ని మీరు కోల్పోతున్నారో ఆ ఆత్మవిశ్వాసాన్ని మీరు పెరుగుతుంది. దానిలో మీరు ఒక ముఖ్యంగా మంచి అడుగులైతే వేస్తారు. అసలు ఈరోజు హనుమంతుడి యొక్క పూజ మీరు ఏ విధంగా చేయాలి అనే విషయాన్ని నేను మీకు వివరంగా చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఈ పవిత్ర దినాన మీరు హనుమంతుడి ఆశీర్వాదం పొందేందుకై, హనుమంతుడి యొక్క అనుగ్రహం మీకు పొందేందుకై ప్రత్యేకంగా ఈ నియమం పాటించి ఈ విధంగా మీరు పూజ చేసుకున్నట్లయితే మీ యొక్క అదృష్టం అనేది ఖచ్చితంగా మెరుగుపడుతుంది. ఈరోజు మీరు ఉదయాన్నే తెల్లవారుజామునే ఉదయం లేచి స్నానం చేయాలి శుభ్రంగా. అలాగా స్నానం చేసి మీ ఇంట్లో కానీ ఆలయంలో కానీ హనుమంతుడి చాలీసా ఒక పుస్తకం తీసుకొని హనుమంతుడి చాలీసా ఒక 11 సార్లు మీరైతే పఠించాలి. అలాగే ఆంజనేయ స్వామికి నైవేద్యం, ధూపదీప నైవేద్యం అంటే చాలా ఇష్టం కనుక ఆంజనేయ స్వామికి వెన్న, అలాగే బెల్లం, శనగపప్పుతో నైవేద్యాన్ని మీరు సమర్పించాలి. ఓం హం హనుమతే నమః అనే మంత్రాన్ని మీరు 108 సార్లు జపించాలి. ఈరోజు మీరు ఎట్టి పరిస్థితులలో కూడా నలుపు వస్త్రాలు అస్సలు వాడకూడదు. అలాగే ఈరోజు మీరు ఎరుపు లేదా కాషాయ వస్త్రాలు ధరించి పూజ చేస్తే హనుమంతుడి అనుగ్రహం మరింత మీకు దక్కుతుంది. ఆయన అనుగ్రహం వల్ల మీరు మరింత స్థాయికైతే నిలబడతారు. మీరు ఈ పూజ చేయడం వలన మీకు ఈ ఫలితం అయితే దక్కుతుంది. ఈరోజు మీరు ఈ పూజ చేస్తే మీ జీవితంలో ఉన్న శత్రువులు తొలగిపోతారు. మీరు అనుకున్న ఉద్యోగం మీకు వస్తుంది. విద్య, వ్యాపారం మీకు ఖచ్చితంగా జరుగుతుంది. ప్రేమ సంబంధాల్లో ఏదైతే విఫలమై మాకు జరగదు అని అనుకున్నారో వారికి ప్రేమ సంబంధాల్లో మంచి మార్పులు కనపడతాయి. హనుమాన్ భక్తితో ముందుకెళ్తే ధైర్యం, విజయం ఖచ్చితంగా మీరు పొందడం ఖాయం. అయితే ఈరోజు మీరు చాలా నియమ నిబద్ధతలతోటి చాలా శ్రద్ధగా, చాలా విశ్వాసంగా, చాలా ప్రేమగా భగవంతుడిని మీరు పూజించాల్సి వస్తుంది. ఇక సింహరాశి వారి యొక్క హనుమత్ జయంతి రోజున ఇచ్చే ఫలితాల విశ్లేషణ మీరు ఇప్పటి వరకు విన్నారు. అలాగే మీరు హనుమంతుని యొక్క అనుగ్రహము మీకు ఉండాలన్నా, అలాగే మీ ఇంట్లో మీకు మంచి జరగాలన్నా కానీ, మీరైతే ఈరోజు కొన్ని వస్తువులైతే ఇంటికి తెచ్చుకోవాలి. ఇది సింహరాశి వారికి ప్రత్యేకమని మనం చెప్పాలి. అయితే ముందుగా మీరు ఈరోజు బెల్లం తెచ్చుకోవాలి. ఎందుకంటే హనుమంతుడికి ప్రీతికరమైన నైవేద్యము బెల్లాన్ని ఇంటికి తెచ్చి నైవేద్యంగా చేసి తింటే మీ యొక్క ఆరోగ్యము బాగుపడుతుంది. అలాగే శక్తి కూడా మీకు ఉచ్చ స్థాయిలో నిలబడి శక్తి ఫలితాలు కూడా మీకు ఇస్తుంది. అలాగే ఈరోజు కుదిరితే మీరు ఎర్రటి వస్త్రాన్ని మీరు ఈరోజు తెచ్చుకోవాలి. ఈరోజు మీరు ఎర్రటి వస్త్రాన్ని గనక తెచ్చుకొని ఒక చిన్ని లేదా చిన్న గుడ్డ లాంటిదైనా మీరు తెచ్చుకొని హనుమంతుడి వద్ద ఉంచి అలాగే తిరిగి దాన్ని ధరిస్తే మీ యొక్క జాతక రేఖలో శక్తి మరియు రక్షణ ఖచ్చితంగా అయితే మీకైతే కలుగుతుంది. అలాగే ఆంజనేయ స్వామి వారి ఫోటో లేదా ఒక చిన్న విగ్రహం లాంటిది ఇంకా మీ ఇంట్లో తెచ్చుకోవటం వలన మీ పూజా స్థలంలో కనుక ఉంచితే అనేక దోషాలు మీకు తొలగిపోయి మీ యొక్క లైఫ్ అనేది మారిపోతుంది. అలాగే సేంద్రియ శనగపప్పు అంటే రోస్టెడ్ బెంగాల్ గ్రామ్ అంటారు. ఇది హనుమంతుడికి చాలా ప్రీతికరమైన నైవేద్యం. ఇది ఇంటికి తెచ్చుకొని చిన్నపిల్లలతో పంచుకుంటే ఆ యొక్క పుణ్యం అనేది మీకు ఖచ్చితంగా కలుగుతుంది. మీకు దాంట్లో ఖచ్చితంగా శుభం కలుగుతుంది. అలాగే వెండి తులసి దళం లేదా నామ పెట్టే చిన్న వస్తువులు, అంటే నామం పెట్టే చిన్న వస్తువు, అది మీరు ఏదైనా కానీ ఈ రెండు ఆధ్యాత్మిక శక్తిని అయితే మీకు పెంచుతుంది. ఇంటికి ఒక మంచి పాజిటివ్నెస్ని అయితే ఈరోజు అయితే మీకు ఇస్తుంది, ఎనర్జీ అయితే ఇస్తుంది. అలాగే ఈరోజు చింతపండు లేదా అరటిపళ్ళు కూడా మీరు హనుమంతుడికి నైవేద్యంగా సమర్పించవచ్చు. ఇవి కూడా హనుమంతుడికి చాలా ఇష్టకరమైన నైవేద్యము. అలాగే వీటి వల్ల కూడా మీకు ఒక మంచి ఫలితాలను అయితే ఇస్తుంది. జాగ్రత్త ఏంటంటే నల్ల లేదా గోధుమ రంగు వస్తువులు కొత్తగా ఇంటికి తెచ్చుకోవడం మంచిది.
అలాగే హనుమంతుడికి ప్రీతికరం కాని వస్తువు ఏంటంటే మాంసాహారం లేదా ఆల్కహాల్ వంటివి మీరు ఇంట్లోకైతే అస్సలు తెచ్చుకోవద్దు. అవి భుజించి మీరైతే ఆ యొక్క దేవుడి దగ్గరికి అస్సలు రావద్దు. ఇలా మీరు గనక జాగ్రత్తగా గనక మీరు చేసుకున్నట్లయితే మీ పూజా విధానం ఉపయోగించి నైవేద్యం చేయడం వలన, ఆ తర్వాత ఇంట్లో సభ్యులకు పంచడం వలన హనుమంతుడి అనుగ్రహం మీ కుటుంబం అంతటా కూడా చెలుమలుగుతుంది. మీ యొక్క జీవితంలో బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే ఈ యొక్క పరిహారాన్ని, అలాగే ఈ యొక్క భక్తి శ్రద్ధలతో మీరు చేసి ఈ వస్తువులు మీరు తెచ్చుకోవడం వల్ల మీ ఇంట్లో మాత్రం ఖచ్చితంగా హనుమంతుడి అనుగ్రహం నిండుగా ఉంటుంది. స్వస్తి. మేము చెప్పిన విషయం మీకు నచ్చినట్లయితే హనుమాన్ జయంతి రోజు మీరు ఖచ్చితంగా ఈ పూజ చేసి మాకైతే మా వీడియోకి ఒక కామెంట్ జై హనుమాన్ అని అయితే మీరు కామెంట్ ఇవ్వండి. అలాగే జై శ్రీరామ్ అని కూడా మీరు కామెంట్ అయితే ఇవ్వండి. నమస్తే. అలాగే మా వీడియోని కనీసం ఒక ముగ్గురు కన్నా షేర్ చేయండి. అలాగే ఒక లైక్ కూడా ఇవ్వండి. శుభం.